భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులోని సింగరేణి ఉపరితల గని విస్తరణలో నిర్వాసితుల సమస్యలు పరిష్కరించాలి అని, వారికి పునరావాస చట్టం 2013 ప్రకారం పరిహారం చెల్లించకుంటే ఉపరితల గని ఏర్పాటును అడ్డుకుంటామని అఖిలపక్షం తరపున పలు పార్టీల నాయకులు ఇల్లందు తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడించే నిరసన వ్యక్తం చేశారు. ఓసీ విస్తరణ ప్రభావిత ప్రాంతాల్లో సింగరేణి అభివృద్ధి చేపట్టడంతో పాటు స్థానిక యువతకి ఉపాధి అవకాశాలు కల్పించాలి అని, 21 ఫీట్ ఏరియాలో సింగరేణి పాత క్వార్టర్స్లో ఉంటున్న వారికి ఆయా నివాసాలు కేటాయించడంతో పాటు మరమ్మతులకు, ఇంటి నిర్మాణాలకు అనుమతులు ఇవ్వాలి అని డిమాండ్ చేశారు. ఉపరితల గని విస్తరణలో వ్యవసాయ భూములు, ఇండ్లు కోల్పోతున్న నిర్వాసితులకు చట్ట ప్రకారం పరిహారం చెల్లించాలని, ఆర్ఆర్ ప్యాకేజ్ అమలు చేయాలి అని, ఓసీ తీసే ప్రాంతం మినహా మిగిలిన సింగరేణి క్వార్టర్స్ సొంత ఇండ్ల భూమిని రెవెన్యూ శాఖకు అప్పగించాలి అని, ఓసీ ప్రభావిత ప్రాంతాల్లో తాగునీరు, పారిశుద్ధ్యం, రోడ్ల డ్రైనేజ్, ఇందిరమ్మ ఇళ్లు, మౌలిక సదుపాయాలు సింగరేణి సంస్థ ద్వారానే చేపట్టాలన్నారు. ఈ సమస్య ఇప్పటికే తాము జిల్లా కలెక్టర్, ప్రజాప్రతినిధులకు, సింగరేణి జీఎం కృష్ణయ్యకు వినతి పత్రం ఇవాళ అందజేశామని, ఇవాళ తెలియజేశామని సింగరేణి అధికారులు ప్రభుత్వం స్పందించి న్యాయం చేయాలి అని కోరారు. తమ విజ్ఞప్తులు పట్టించుకోకుండా న్యాయం చేయకపోతే ఓసీ పనులకు అడ్డుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ అబ్దుల్ నబీ, ఏఐటియుసి నాయకులు సారయ్య, ఇఫ్టూ జిల్లా నాయకులు కొక్కు సారంగపాణి, తిలక్ నగర్ విజయలక్ష్మి, నగర్ మాజీ సర్పంచ్లు ధనసరి శ్రవంతి, కవిత, పలు పార్టీల నాయకులు పాల్గొన్నారు.
ప్యాకేజీని, ఓసీ నిర్వాసితులకు ప్యాకేజీని, ఓసీ నిర్వాసితులకు ప్యాకేజీని, ఓసీ నిర్వాసితులకు ప్యాకేజీని నశించాలి. ఓసీ నిర్వాసితుల పట్ల సింగరేణి మేనేజ్మెంట్ మొండి వైఖరి, సింగరేణి మేనేజ్మెంట్ మొండి వైఖరి.
నష్టపరిహారం, భూ నిర్వాసితులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు, భూ నిర్వాసితులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు, వ్యవసాయ భూములు కోల్పోయిన రైతులను, వ్యవసాయ భూములు కోల్పోయిన నివాసులను, భూ నిర్వాసితులను 21 భూ నిర్వాసితులకు అమలు చేయాలి. ఆర్ఆర్ ప్యాకేజీని వెంటనే.
పోరాడదాం మన సమస్య పరిష్కరించే వరకు. సింగరేణి యజమానికి వ్యతిరేకంగా పోరాడదాం, సింగరేణి యజమానికి వ్యతిరేకంగా.
భూ నిర్వాసితుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి, భూ నిర్వాసితుల పట్ల సింగరేణి యాజమాన్యం నిర్లక్ష్య వైఖరి. పోరాడదాం నిర్వాసితులకు ప్యాకేజీ అమలు చేసే వరకు పోరాడదాం భూ నిర్వాసితులకు.
అని మేము జిఎం గారిని, కలెక్టర్ గారిని, ఎంఆర్ఓ గారిని అందరికీ లెటర్ ఇచ్చాము. అయినా మమ్మల్ని పక్కకు పెట్టేసిండ్రు. వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు. మేము వాళ్ళకి ఇప్పుడు తెలియజేసాము. మళ్ళీ ఇప్పుడు వాళ్ళు వస్తారు కదా, అక్కడ మా ల్యాండ్ కాడికి వచ్చినప్పుడు అప్పుడు మేము ఏందో చూపిస్తాము. మేమైతే కోరుకునేది ఒకటే, మా ప్రజలందరికీ ప్యాకేజీలు ఇవ్వాలా, ఇళ్ల స్థలాలు ఇవ్వాలా, వాళ్ళని జాగ్రత్తగా ఉంచాలని మేము కోరుకుంటున్నాం. మేమైతే ఇదే కోరుకుంటున్నాం. మేము వాళ్ళకి ఎన్నిసార్లు తెలియజేసినా ఏ సింగరేణి వాళ్ళు కానీ, ఎంఆర్ఓ గారు కానీ ఎవ్వరూ పట్టించుకోలేదు. మేమైతే ఇప్పుడు చూసుకుంటాము. ఏంటిది అని అంటే ఎక్కడెక్కడ వెహికల్స్ ఉన్నాయో, ఎక్కడికో ఏం బండ్లు వస్తున్నాయో అవన్నీ ఇప్పుడు మేము అడ్డుపడతాము. ఆ బండ్లు నడుస్తాయా మేము నడుస్తామా అనేది వాళ్ళు చూసుకోవాలి. ఇప్పుడు మేము కోరుకునేది అయితే అదే, మా ప్రజల కోసం మేము ఏదైనా పోరాడదాం.
రోజు జేకేఓసి విస్తరణకు సంబంధించిన దాంట్లో 21 పిట్ ఏరియాలో ఉన్నటువంటి భూ నిర్వాసితులకు, ముఖ్యంగా విజయలక్ష్మీ నగర్ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే భూములు కోల్పోతుండ్రో వాళ్లకు సింగరేణి యాజమాన్యం ప్యాకేజీ ఇవ్వను, వాళ్లకు ఇళ్ల స్థలాలు మాత్రమే ఇస్తా, ఎస్టీలకైతే వీటీసీ దగ్గర ఇస్తా, ఎస్టీ కాకుండా బీసీలు ఓసీలు అందరికి కూడా జేకే దగ్గర ఇస్తానని నిన్న జీఎం గారు చెప్పారు. దాంతోపాటు ప్యాకేజీకి సంబంధించి ఒక్క రూపాయి కూడా ఇచ్చేది లేదు, ఆ స్థలం నాదే అని చెప్పేసి ఢంకాబద్ధంగా సింగరేణి జీఎం గారు చెప్పారు. దాంతోపాటు సొంత ఇండ్లు నిర్మించుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే 21లో ఉన్నారో, సింగరేణి క్వార్టర్స్లో నివసిస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ఇంటి పర్మిషన్ ఇవ్వము, ఇళ్ల రిపేర్ చేసుకొని ఇవ్వము, ఇంకా 10 ఏళ్లకైనా అవి కూలిపోయినా ఆ స్థలాలు మావే, అంతే తప్ప ఎవరికి స్థలం ఇయ్యనని చెప్పేసి ఇవాళ సింగరేణి జీఎం చెప్పాడు. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి అభివృద్ధిని గురించి కూడా మేము అభివృద్ధి చేసేదేం లేదు, మా జాగలో మీరున్నారు, మీ మానాన మీరు వెళ్ళిపోవాల్సిందే, అసలు ప్యాకేజ్ విజయలక్ష్మి నగర్ వాళ్ళకే ప్యాకేజ్ ఇయ్యనంటే మీకు ఇంకా ఇళ్లకు ఎందుకు పర్మిషన్ ఇస్తాం, ఎట్టి పరిస్థితుల్లో ఇచ్చేది లేదని చెప్పేసి నిన్న జనరల్ మేనేజర్ గారు చెప్పిన మీదట ఏదన్నా ఉంటే ఎంఆర్ఓ గారి దగ్గర, కలెక్టర్ గారి దగ్గర తేల్చుకోండి అని చెప్పారు. నిన్న మనం అఖిల పక్షంగానే స్టేట్మెంట్ ఇచ్చాం, ఖబర్దార్, ఇక్కడ సింగరేణిని తీయాలంటే ఓసీ నిర్వాసితులకు ఉన్నటువంటి వాళ్ళందరికీ ప్యాకేజ్ ఇవ్వాలా, 21లో క్వార్టర్స్లు కానీ సొంత ఇళ్ళకు కానీ వాళ్లకు సొంతం చేయాలా, వాళ్ళ ఇల్లు రిపేర్ చేసుకొని ఇవ్వాలా, ఇక్కడ ఉన్నటువంటి అందరికీ మౌలిక సదుపాయాలు కల్పించాలా, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనేటువంటి డిమాండ్తో నిన్న హెచ్చరిక చేశాం. కాబట్టి ఇక రావాల్సిందంతా రణరంగమే. దీన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకొని ఇక్కడ విజయలక్ష్మి నగర్ వేరు, తిలక్ నగర్ వేరు, శేషగిరి బస్తి వేరు, 21 వేరు కాదు, అందరం మనమంతా ఒకటే అని చెప్పేసి ఐక్య పోరాటం చేస్తేనే మనం కాపాడుకోగలం. కాబట్టి ఇదంతా కూడా గమనంలో ఉంచుకోవాలా.
విస్తరణ సంబంధించినటువంటి విషయంలో ఆ ఓసీలో వెళ్తున్నటువంటి విజయలక్ష్మి నగర్ కానివ్వండి, అదేవిధంగా తిలక్ నగర్, భూపేష్ నగరు, 24 ఇంక్లైన్ కానీ, సిఎస్పి కానీ, రొంపేడు కానీ దాదాపుగా 18 కిలోమీటర్లు ఉన్నటువంటి వ్యాసం ఉన్నటువంటి అన్ని గ్రామాలలో ఉన్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని మేము ఆనాడు ఏదైతే పబ్లిక్ హియరింగ్ సింగరేణి యజమాన్యం ద్వారా చేశారో కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకుపోవడం జరిగింది. ఇవాళ ఈ విస్తరణ కొత్తదేం కాదు, గతంలో ఎల్లందులో 3 సార్లు విస్తరణ జరిగింది. పక్కకున్నటువంటి జేకేఓసి మనందరికీ తెలిసి ఇవాళ మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు 15, 16 వార్డులకు సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా మరి సింగరేణి భూమిలో ఉన్నటువంటి వాళ్ళే.
ఆనాడు JK5 extension జరిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి వార్డులకు సంబంధించినటువంటి వాళ్ళకి R&R ప్యాకేజ్తో సహా వాళ్ళకి ఇంటి స్థలాలు, అదేవిధంగా ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ వేసుకున్నటువంటి ఇంటికి కూడా అనేక రకాలుగా 60 కోట్ల రూపాయలు ఆ రెండు వార్డులకి సింగరేణి యాజమాన్యం ప్రభుత్వం ద్వారా చెల్లించడం అనేది జరిగింది. ఇవాళ కొత్తగూడెంలో కూడా వనమా కాలనీలో అది కూడా పోతుంది కాబట్టి దాన్ని కూడా ఇలా బ్రహ్మాండంగా వాళ్ళకు కూడా జాగాలు ఇచ్చి వాళ్ళకు కూడా RR ప్యాకేజీని ఇవ్వాలని చెప్పేసి కూడా ఇవాళ తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని మేము ముందుగానే అనేక రకాలుగా ఉన్నటువంటి ఎమ్మెల్యేల గారికి, మినిస్టర్ గారి దృష్టి కూడా తీసుకుపోయాం. అయ్యా, ఇక్కడ ఇల్లు సింగరేణి ఇల్లందు పుట్టింది, ఇక్కడ 3 తరాలు 4 తరాల నుంచి అనేకమైన ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రజలు జీవనోపాధి సాగిస్తూ ఉన్నారు. వాళ్ళు ఆనాడు వాళ్ళ తాతల దగ్గర నుంచి సింగరేణి యజమాన్యమే భూమి చూపించి గడ్డి వాసాలు ఇచ్చి ఇల్లు చేసుకున్నటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఇవాళ వాళ్ళు అదే ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఉంటా ఉన్నారు. ఇలా దుబ్బ ధూళి అనేకమైనటువంటి ప్రభావాలు వచ్చినప్పటికీ కూడా ఇవాళ అక్కడే ఉన్నటువంటి పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి వాళ్లకు న్యాయమైనటువంటి పరిష్కారాన్ని ఇవాళ ప్రభుత్వం సింగరేణి యజమాన్యం చొరవ తీసుకోవాలని ఆనాడు మనం పబ్లిక్ హియరింగ్లో చెప్పడం అనేది జరిగింది. సరే, ఇవాళ మనం అడుగుతా ఉన్నాం, ఇవాళ ఎక్కడ లేనటువంటి రీతిలో ఇవాళ మనం డిమాండ్ చేయడం లేదు. పక్కకున్నటువంటి ఓసీ విస్తరణ పేరు మీదనే ఇవాళ కొత్త మార్గాలు ప్రవేశపెడతా ఉన్నారు. అది JK5 OC అని, లేకపోతే JK OC అని రకరకాలుగా ఎగ్గొట్టడం కోసం ఇవాళ సింగరేణి యజమాని ప్రభుత్వం ఇవాళ కుట్రలు పడుతూ ఉన్నాయి. కాబట్టి మేము చెప్తా ఉన్నాం, JK extension కాదు. కాబట్టి అక్కడ ఉన్న నివాసితులు ఎవరైతున్నారో ఆ నివాసితులకు న్యాయం జరిగేటువంటి పద్ధతిలో ఇవాళ సింగరేణి యజమానం చేస్తుందా, ఇవాళ ప్రభుత్వం చేస్తుందా, కలెక్టర్ గారు చేస్తారా, ఎవరు చేస్తారో నిర్ణయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ విజయలక్ష్మి నగర్లో 250 ఉన్నటువంటి ఇల్లు ఇవాళ ఓసీలలో వెళ్ళిపోతా ఉన్నాయి. పరోక్షంగా 1800 ఉన్నటువంటి ఇల్లు కోట్లాది ఎస్సీ గ్రామ పంచాయతీలు ఉన్నాయి, దాని జీవం ఉన్నది. 200 గజాలు ఇవ్వమని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అదేవిధంగా వాళ్ళు వేసుకున్నటువంటి ఇళ్ళకి ఇవాళ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి దాని మీద అక్కడ 20 కోట్ల రూపాయలు ఇచ్చారు. ఇక్కడ అదే పద్ధతిలో 18 వయసు ఉన్నటువంటి పిల్లగాడు కూడా ఆయనకు ఇల్లు ఇవ్వాలి, జాగా ఇవ్వాలి, ఆయనకు కాంపన్సేషన్ ఇవ్వాలి. అక్కడ ఉన్నటువంటి నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో నిరుద్యోగ సమస్యను కూడా పరిష్కారం చేయాలి. దాంతోపాటు అనేకమైనటువంటి సదుపాయాలు ఏర్పాటు చేయాలని చెప్పి మాట్లాడడం జరుగుతూ ఉంది. కానీ ఇవాళ చేతులు దులుపుకోవడం కోసం ఇవాళ మేము ఏదైతే RR package ఇవ్వదామని చెప్పేసి ఇవాళ యజమాన్యం చెప్తా ఉంది. అది సరైనటువంటి పద్ధతి కాదు. ఇవాళ ప్రభుత్వంలో జీవో ఉన్నది, గతంలో ఇచ్చినటువంటి ఆధారాలన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. ఆ ఆధారాల ప్రకారంగానే ఇవాళ ఈ ఓసీ ఎక్స్టెన్షన్ కోసం నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి యొక్క సమస్యని ఇలా పరిష్కారం చేసేటువంటి అవకాశం ఇవాళ తీసుకురావడం కోసం యజమాని ప్రయత్నం చేయాలి. కాబట్టి అందుకే మేము చెప్తా ఉన్నాం, అయ్యా ఏదైతే మేము డిమాండ్స్ ఇచ్చామో ఆ డిమాండ్స్ కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది. డిమాండ్స్ను కలెక్టర్ గారు కూడా ఇవ్వడం జరిగింది, ఇవాళ మంత్రులకు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా ఇవాళ ఏదైతే ఉన్నటువంటి నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇవాళ 200 గజాలు, అదేవిధంగా వాళ్ళకి RR package, R&R package, వాళ్ళకి ఇంటికి సంబంధించినటువంటి పిల్లలందరూ కూడా ప్యాకేజీ ఇవ్వాల్సిన అవసరం ఉంది.